హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారండి? ఏం టిఫిన్ తిన్నారు? నేనైతే ఈరోజు క్యారెట్, బీట్రూట్, కీరా మూడు కలిపి కమ్మగా హెల్తీగా ఒక జ్యూస్ తయారు చేసుకుని ఒక గ్లాస్ తాగానండి. మరి టిఫిన్లోకి కరకరలాడే కమ్మని దోశ, అందులోకి ఉల్లిపాయ టమోటా ఎర్రకారం తయారు చేశానండి. సూపర్గా ఉంటుంది. తయారీ విధానం ఆల్రెడీ మన SARADA'S CHANNELలోనే ఉంది, అవసరం అనుకుంటే చూడండి. ఇక్కడ ఆయిల్ స్ప్రే చూపిస్తున్నాను చూడండి, బాటిల్ చాలా ఉపయోగపడుతుందండి. దోశలకి, చపాతీ తయారు చేసేదానికి తక్కువ ఆయిల్తో ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చు. దీని లింకు ఈ వీడియో పైనే ఇస్తాను, అవసరం అనుకుంటే చూడండి. చపాతీ చేసేటప్పుడు కూడా చక్కగా స్ప్రే చేసుకుంటే తక్కువ ఆయిల్తోనే ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చండి. మరి మధ్యాహ్నం లంచ్ బాక్స్కి వచ్చి కుక్కర్లో కమ్మని మష్రూమ్స్ బఠానీ కర్రీ తయారు చేశానండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.